హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువుని ఎలా యూజ్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ సాక్సులను తీసుకున్నాను. మనం సాక్సుల్ని ఏంటంటే చక్కగా వాష్ చేసినా కూడా మనకు సాక్సుల్లోంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాళ్ళల్లో చెమట అనేది వచ్చేసి సాక్సుల్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు సాక్సుల్లో బ్యాడ్ స్మెల్ పోవాలంటే ఇలా మనము యూస్ చేసే సబ్బు ఉంటుంది కదండి, మీరు ఏ సబ్బు యూస్ చేస్తారో ఆ సబ్బునైతే మనము యూస్ చేసిన తర్వాత సబ్బు కవర్ని మనము పడేస్తూ ఉంటాం కదండి. కానీ అలా పడేయకుండా ఈరోజు మనం ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. ఎందుకంటే మనకు సబ్బు కవర్ అనేది మంచి వాసన వస్తూ ఉంటుంది కదండి. ఇలా కవర్ లోపల పేపర్ కవర్ అనేది ఉంటుంది. ఆ కవర్కి మనకు మంచి వాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా రెండు సాక్సుల మధ్యలో సబ్బు కవర్ని అయితే ఉంచేసి వీడియోలో చూపించిన విధంగా మనం రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకుంటే గనక మనకు సబ్బు కవర్లో చక్క చక్కగా సెట్ అవుతుందండి. కేవలం మనము ఇక్కడ సబ్బు కవర్ని సాక్సుల్లోనే కాకుండా మనం బీరువాలో పెట్టినా కూడా బీరువాలో కూడా మనకు ముక్కు వాసన అనేది రాకుండా మనకు మంచి సబ్బు వాసన అనేది వస్తూ ఉంటుందండి. ఇప్పుడు సబ్బు కవర్లో రోల్ చేసిన సాక్స్ని మనం సెట్ చేసి ఉంచితే గనక మనం సాక్సులు వేసుకున్నప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనకు సాక్సులు కూడా దొరుకుతాయి. అలాగే మనకు ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. నీట్గా కూడా ఫ్రెష్గా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి ఇటువంటి జీన్ ప్యాంట్స్ ఏంటంటే మనం మామూలుగా ఇలా ఫోల్డ్ చేసి ఉంచేస్తూ ఉంటాము. కానీ ఈ జీన్ క్లాత్ మనకు మందంగా ఉండటం వలన మనకు మామూలుగా ఫోల్డ్ చేస్తే కనుక మనకు ఎక్కువ ప్లేస్ అనేది తీసుకుంటుంది. అలాంటప్పుడు ఎంత పెద్ద జీన్ ప్యాంట్ ఉన్నా కూడా చిన్నగా ఎలా ఫోల్డింగ్ చేసుకుందామో చూద్దామండి. ముందుగా జీన్ ప్యాంట్ను వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా సైడ్కి ఉన్న పార్ట్ను ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి నడుము భాగంను ఒకసారి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాంట్ కాల్ని ఇలా క్రాస్లో ఉంచుకోవాలండి. ఇలా క్రాస్లో ఉంచుకున్న తర్వాత ఇంకో కాలు ప్యాంట్ని మనము ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత పైన నడుం భాగాన్ని ఇంకోసారి ఫోల్డింగ్ చేసేసుకొని కింద ఉన్న పార్ట్ని పైకి ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత క్రాస్లో ఫోల్డింగ్ చేసిన ప్యాంట్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే కనుక మనకు ఇక్కడ ఒక పౌచ్ లాగా వస్తుందండి పైన. ఇలా మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టల్ని ఉంచుకోవచ్చు. ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా మనము లగేజ్ బ్యాగ్లో బట్టలు బ్యాగ్లో ఉంచాలి అన్నప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి మనము లగేజ్ బ్యాగ్లో ఉంచితే కనుక మనకు తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు చక్కగా ఫోల్డింగ్ చేసి ఉంచుకోవచ్చండి. అలాగే మనకు ఈ ఫోల్డింగ్ అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మనం పౌచ్లో సెట్ చేసుకుంటే సరిపోతుందండి.
మనకు ఎంత చిన్నగా ఫోల్డింగ్ చేసుకున్నామో మీరే చూస్తున్నారు కదండి, వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదండి. తప్పకుండా మీ ఇంట్లో కూడా ఇటువంటి జీన్ ప్యాంట్స్ ఉంటే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు నీట్గా ఉంటుంది, అలాగే మనకు తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టల్ని ఫోల్డింగ్ చేసి ఉంచుకోవచ్చు. అస్సలు మనకు ఇక్కడ ఆ ఫోల్డింగ్ అనేది కూడా ఊడిపోకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి మనము మ్యాచ్ బ్యాగ్స్ని దీపం వెలిగించడానికి లేకపోతే అగరబత్తి వెలిగించడానికి యూస్ చేస్తూ ఉంటాం కదండి. మ్యాచ్ బాక్స్లో అగ్గిపుల్లలు అయిపోయిన తర్వాత ఖాళీ మ్యాచ్ బ్యాగ్స్ని దేనికి పనికిరానం పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈరోజు మనం ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. అదేంటంటే ఒక్కోసారి ఏంటంటే అగరబత్తి మనం వెలిగించాలి అన్నప్పుడు అగరబత్తి స్టాండ్ మనకి టైంకి దొరకకుండా ఉంటుంది. అలాగే మనకు టైం అనేది కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. లేకపోతే మనం బయట తులసి కోట దగ్గర అగరబత్తి వెలిగించాలి అన్నప్పుడు ఏంటంటే మనము వెండి అలాగే రాగి స్టాండ్లు ఉంచితే గనక ఎవరైనా తీసుకెళ్తారేమో అని భయంగా ఉంటుంది. అలాగే మనము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అగరబత్తి స్టాండ్ అయితే తీసుకెళ్ళాం కదండి. అగరబత్తిని ఎక్కడ ఉంచాలి అని మనం వెతుకుతూ ఉంటాము. చాలామంది ఏంటంటే అరటిపండు పైన అగరబత్తులను కుచ్చుతూ ఉంటారు. అలా కాకుండా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మ్యాచ్ బాక్స్ని తీసుకెళ్తూ ఉంటాం కదండి. ఇలా మ్యాచ్ బాక్స్ని చక్కగా యూస్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా పెన్ సహాయంతో రెండు మూడు హోల్స్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఎన్ని అగరబత్తులు సెట్ చేసుకోవాలో అన్నింటినీ సెట్ చేసేసుకొని మనం అగరబత్తి స్టాండ్ని తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా మనం సెట్ చేసి ఉంచితే కనుక మనకు అగరబత్తులు చక్కగా బ్యాలెన్స్ అయ్యి సెట్ అయిపోతాయి. అగరబత్తుల్ని ఎక్కడ ఉంచాలి అని వెతకాల్సిన అవసరం కూడా ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, అగరబత్తులు మనకు వెలిగించిన తర్వాత కూడా అస్సలు కదలట్లేదు. ఈ టిప్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి మనం డైలీ ఇల్లు ఊడవడానికి చీపురుని యూస్ చేస్తూ ఉంటాము. కానీ చీపురు అనేది ఇలా చీపురు పుల్లలు పూర్తిగా విచ్చిపోయినట్లు అయిపోతే గనక మనం చీపురుతో ఇల్లు ఊడవం కదండి. ఒకవేళ మనం ఇల్లు ఇలానే మనము విచ్చిపోయిన చీపురుతో ఇల్లు ఊడ్చినా కూడా మనకు క్లీనింగ్ అనేది సరిగ్గా కాదు. అలాంటప్పుడు మనకు చీపురు పాడైపోయిందని మనం పక్కన పడేసి కొత్త చీపురునైతే కొనుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా మనకు చీపురు విచ్చిపోకుండా కొన్నప్పుడు చీపురు స్మూత్గా ఒకే దగ్గర ఎలా ఉంటుందో అలా ఉండాలంటే ఇలా పాడైపోయిన బ్యాంగిల్స్ కానీ లేకపోతే కలర్ పోయిన బ్యాంగిల్స్ లేకపోతే చిన్నగా అయిన బ్యాంగిల్స్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు చీపురు కూడా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది ఉంటుంది కాబట్టి చీపురు ఏ కొంచెం మనకు విచ్చిపోయినా మనం పడేయకుండా ఇలా చిన్నగా అయిన బ్యాంగిల్స్ కానీ లేకపోతే కలర్ షేడ్ అయిన బ్యాంగిల్స్ని తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా మనము చీపురులో నుంచి తీసేసుకొని బ్యాంగిల్స్ని ఫిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలా పాడైపోయిన బ్యాంగిల్స్ కానీ చిన్నగా అయిపోయిన బ్యాంగిల్స్ లేకుంటే గనక ఇలా మీ దగ్గర డైలీ యూస్ చేసే హెయిర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదండి, ఇలా హెయిర్ బ్యాండ్ని తీసేసుకొని చీపుర్లోంచి ఎక్కిస్తే కనుక ఇలా మనం నైట్ మొత్తం ఇలానే వదిలేసేయాలి. ఇలా వదిలేయడం వలన టైట్గా ఉండటం వలన మనం ప్రొద్దున లేచిన తర్వాత ఈ బ్యాంగిల్స్ అలాగే రబ్బరు తీసేస్తే కనుక మనకు చీపురు అనేది కొత్త దానిలా ఆ విచ్చిపోయిన పుల్లలు అనేవి ఒకే దగ్గర అవుతాయండి. నేను ఇక్కడ నైట్ మొత్తం ఉంచేసి ప్రొద్దున మీకు తీసి చూపిస్తున్నాను. ఇలా బ్యాంగిల్స్ని అలాగే రబ్బర్ని తీసేసిన తర్వాత చూడండి, మనకు చీపురు పుల్లలు ఎంత విచ్చిపోయినవి ఉండే ఇప్పుడు మనకు చీపురు పుల్లలు అనేవి ఒకే దగ్గర నీట్గా సెట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇంటిని ఊడ్చినా కూడా మనకు ఇల్లు కూడా నీట్గా క్లీన్ అవుతుంది. మనకు చీపురు అనేది పాడైపోయింది వేస్ట్ అని పడేయకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మనకు డబ్బులు అనేవి ఆదా అవుతాయి. మనకు కొన్నప్పుడు చీపురు ఎంత స్మూత్గా ఆ చీపురు పుల్లలు ఒకే దగ్గర ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye.